హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. ఇప్పుడు 77వ కీర్తన చూద్దాం. ఆరు ನಿನಗಿದಿರಧಿಕ ದಾರುಣಿಯೊಳಗೆ, ಆರು ನಿನಗಿದಿರಧಿಕ ದಾರುಣಿಯೊಳಗೆ, ಸಾರಶಾಸ್ತ್ರವನೊರೆದ ಸರ್ವಜ್ಞ ಮುನಿರಾಯ, ಸಾರಶಾಸ್ತ್ರವನೊರೆದ ಸರ್ವಜ್ಞ ಮುನಿರಾಯ, ಆರು ನಿನಗಿದಿರಧಿಕ ದಾರುಣಿಯೊಳಗೆ. ಆರೊಂದು ವೈರಿಗಳ ತರಿದು ವೈಷ್ಣವರಿಗೆ, ಆರೊಂದು ವೈರಿಗಳ ತರಿದು ವೈಷ್ಣವರಿಗೆ, ಆರೆರಡು ಊರ್ಧ್ವ ಪುಂಡ್ರಗಳ ಇಡಿಸಿ, ಆರೆರಡು ಊರ್ಧ್ವ ಪುಂಡ್ರಗಳ ಇಡಿಸಿ, ಆರು ಮೂರರ ಮೇಲೆ ಮೂರಧಿಕ ಕುಮತಗಳ, ಆರು ಮೂರರ ಮೇಲೆ ಮೂರಧಿಕ ಕುಮತಗಳ, ಬೇರೊರಸಿ ಕೀತೊಮ್ಮೆ ಬಿಸುಟಂದ ಧೀರ, ಬೇರೊರಸಿ ಕೀತೊಮ್ಮೆ ಬಿಸುಟಂದ ಧೀರ, ಆರು ನಿನಗಿದಿರಧಿಕ ದಾರುಣಿಯೊಳಗೆ. ಸಾರಶಾಸ್ತ್ರವನೊರೆದ ಸರ್ವಜ್ಞ ಮುನಿರಾಯರು ನಿನಗಿದಿರಧಿಕ ದಾರುಣಿಯೊಳಗೆ. ಆರು ನಾಲ್ಕು ತತ್ವದಭಿಮಾನಿಗಳಿಗೊಡೆಯ, ಆರು ನಾಲ್ಕು ತತ್ವದಭಿಮಾನಿಗಳಿಗೊಡೆಯ, ಮಾರುತನ ಮೂರನೆಯ ಅವತಾರನೇ, ಮಾರುತನ ಮೂರನೆಯ ಅವತಾರನೇ, ಆರೈದು ಮೇಲೆರಡು ಅಧಿಕ ಲಕ್ಷಣವುಳ್ಳ, ಆರೈದು ಮೇಲೆರಡು ಅಧಿಕ ಲಕ್ಷಣವುಳ್ಳ, ಮೂರುತಿಯೊಳು ಪುತಿಗ ಮುನಿವರೆಣ್ಯ, ಮೂರುತಿಯೊಳು ಪುತಿಗ ಮುನಿವರೆಣ್ಯ, ಆರು ನಿನಗಿದಿರಧಿಕ ದಾರುಣಿಯೊಳಗೆ. ಸಾರಶಾಸ್ತ್ರವನೊರೆದ ಸರ್ವಜ್ಞ ಮುನಿರಾಯರು ನಿನಗಿದಿರಧಿಕ ದಾರುಣಿಯೊಳಗೆ.
ಆರಾರು ಮೇಲೊಂದು ಅಧಿಕ ಲೆಕ್ಕದ ಗ್ರಂಥ, ಆರಾರು ಮೇಲೊಂದು ಅಧಿಕ ಲೆಕ್ಕದ గ్రంథ, సాರವನು రచిಸಿ ಸಜ್ಜನರಿಗೀತು, సారವನು రచిಸಿ ಸಜ್ಜನರಿಗೀತು, ಪಾರಮಾರ್ಥಿಕ ಭೇದ ಪಂಚವಂ ಸ್ಥಾಪಿಸಿದೆ, ಪಾರಮಾರ್ಥಿಕ ಭೇದ ಪಂಚವಂ ಸ್ಥಾಪಿಸಿದೆ, ಉದಾರ ಶ್ರೀಕೃಷ್ಣನ ದಾಸರುಳು ದೊರೆ, ಉದಾರ ಶ್ರೀಕೃಷ್ಣನ ದಾಸರುಳು ದೊರೆಯೇ, ಆರು ನಿನಗಿದಿರಧಿಕ ದಾರುಣಿಯೊಳಗೆ. ಸಾರಶಾಸ್ತ್ರವನೊರೆದ ಸರ್ವಜ್ಞ ಮುನಿರಾಯರು ನಿನಗಿದಿರಧಿಕ ದಾರುಣಿಯೊಳಗೆ. హరే శ్రీనివాస. ఈ కీర్తన లెక్కల్లో చెప్తారు. ఈ కీర్తనను 6 అనేటువంటిది ముఖ్యంగా తీసుకుంటారు. ఇక్కడ 6 అంటే యారు అని ఇంకొక అర్థం. యారు అంటే ఎవరు, 6 అంటే 6 అనేది మనకు మామూలుగా అంకెల్లో 6 అనేటువంటిది. అలాగే ఆ 6ని యారు అన్నామంటే ఎవరు అని. ఆరు నినగే అదిరధిక అంటే ఎవరు నీకు గొప్ప, నీకంటే మించిన వాళ్ళు ఎవరు, నీకంటే అధిగమించిన వారెవరు అంటే నీకంటే శ్రేష్ఠుడెవరు. ఆరు అంటే యారు అంటే ఎవరు, ఎవరు నీకంటే అధికులు. ఆరు నినగే అధిరధిక, అధిక నీకంటే మించిన వాళ్ళు, నిన్ను మించిన వాళ్ళు, నీకంటే గొప్పవాళ్ళు సృష్టిలో ఎవరున్నారు అంటే ఆరు నినగ అధిరధిక అంటే అర్థం ఏంటంటే ఎవరు నీకంటే అధికులు. దారుణియొళగే, దారుణిలో, లోకంలో, ప్రపంచంలో. సారశాస్త్రవనోరెద అంటే సమస్త శాస్త్రముల యొక్క సారమును, సారశాస్త్రం అంటే శాస్త్రముల యొక్క సారమును నోరెద తెలిసిన ఎరిగిన సర్వజ్ఞుడు, అన్ని శాస్త్రములు సమస్తము తెలిసినటువంటి వాడిని సర్వజ్ఞుడు అంటారు. ఆ విధంగా సర్వజ్ఞుడు అనేటువంటి వారు ఒకరే, ఆయనే వాయుదేవుడు. అంటే ఎందుకంటే ప్రతి ఒక్క జీవరాశిలో ఉండి వారి యొక్క మనసులో అనుకున్నవి, బయట అనేటువంటివి సమస్తము తెలిసినటువంటి ఎరుక కలిగినటువంటి ఏకైక దేవత వాయుదేవుడు. కాబట్టి ఆయనకంటే అధికులు ఎవరూ లేరు లోకంలో. అందుకని ఆయన్ని జీవోత్తముడు అంటారు, జీవులలో ఉత్తముడు అని పేరు.
సారశాస్త్రవ నోరెద, సమస్త శాస్త్రముల యొక్క సారమును ఎరిగిన తెలుసుకున్నటువంటి సర్వజ్ఞుడు మునిరాయ మునిశ్రేష్ఠ. ఇక్కడ లెక్కలు చూడండి. ఆరొందు ఆరొందు అంటే 6 + 1, 6 అంటే 6, వందు అంటే 1, 6 + 1 7. మనకు ఏడుగురు శత్రువులు ఉన్నారు. సామాన్యంగా మనకు తెలిసింది ఆరుగురు శత్రువులు, కామ క్రోధ లోభ మోహ మద మత్సరములు. ఇది కాక ముఖ్యమైనటువంటిది అహంకారం. కాబట్టి ఈ ఆ 7 శత్రువులు దాన్ని తరిదు, దాన్ని నాశనం గావించి ఏడుగురు శత్రువులు జయించి వైష్ణవರಿಗೆ, వైష్ణవులకు అంటే విష్ణు భక్తులకు ఆరెరడు, ఆరెరడు అంటే ఆరు రెళ్ళు, ఆరు ఎరడు, ఆరు ఎరడు అంటే హెచ్చవేది ఇక్కడ ఆరు రెళ్ళు, ఆరు రెళ్ళు అంటే 12. ఊర్ధ్వపుండ్రగల ఇడిసి అంటే గోపీచందనంతో ఊర్ధ్వపుండ్రాలు ధరిస్తారు మధ్వ మతస్థులు. గోపీచందనాన్ని 12 రకాల ఊర్ధ్వపుండ్రముగా కింద నుంచి పైకి అది వేసుకుంటారు, ధరిస్తారు. దాన్ని ఊర్ధ్వపుండ్రములు అంటారు ఆ బొట్టుని. కాబట్టి ఆ గోపీచందనం పూసుకోవడంలో 12 రకాలుగా పూసుకుంటారు. అది కింద నుంచి పైకి వెళ్తుంది, ఊర్ధ్వపుండ్రం అది. కాబట్టి 12 ఊర్ధ్వపుండ్రములను పెట్టి ఆరు మూరర మేలే, 6 మూళ్ళు అంటే 18, మేలే పైన అంటే 18 పైన, మూరధిక మూడు ఎక్కువగా అంటే 6 మూళ్ళ 18 ప్లస్ 3 ఎంత 21. ఆరు మూరర మేలే, మేలే అంటే పైన, 6 మూళ్ళ పైన అంటే 6 మూళ్ళు 18 పైన మూరధిక 3 ఎక్కువగా అంటే 18 ప్లస్ 3 ఇది కూడా 21. 21 కుమతగల 21 మతములను అంటే వేదములకు విపరీత అర్థములు చెప్పినటువంటి మతములు 21 ఉన్నాయి. అంటే తేడా చెప్పినటువంటివి. ఆ 21 మతములను ఖండించి కుమతగల బేరొరిసి అంటే, బేరొరిసి అంటే ఆ యొక్క వేరుతో సహా పెకలించి, చెట్టును పీకడం కాదు, వేళ్లతో సహా పెకలించడం అంటే ప్రారంభం నుంచి కూడా చెట్టును సమస్తము కూడా పీకడం అంటే పైనుంచి కోయటం కాకుండా ఆ కుమతములను అంటే పూర్తిగా దాన్ని వేళ్లతో సహా పెకలించే ఆ మతములను కిత్తొమ్మె బిసుటంద ధీర, అటువంటి మహా ధీరుడైనటువంటి వాటి మూలాలను ధ్వంసము చేసినటువంటి ధీరుడు మధ్వాచార్యులు వారు.
తర్వాత 6 4 తత్వ అంటే తత్వాలు 6 నాలుగులు అంటే 6 నాలుగులు 24. మనకు శరీరంలో 24 తత్వాలు ఉన్నాయి. 6 4 తత్వ అంటే మన శరీరంలో 24 తత్వాలు, 6 నాలుగులు 24. ఆ 24 తత్వాలకు దానికి అభిమాని వాయుదేవులు వారు. కాబట్టి 6 4 తత్వ అభిమాని కలిగే ఉడయ 24 తత్వములకు 24 మంది ఉంటారు. వాళ్ళకి ప్రభువు వాయుదేవులు వారు. 24 తత్వాల అభిమాని దేవతలకు ప్రభు అయినటువంటి వాడు వాయుదేవులు వారు. మన శరీరంలో 24 తత్వాలు ఉంటాయి. దానికి ప్రతి ఒక్క దానికి ఒక అభిమాని దేవత ఉంటారు. ఈ 24 మంది అభిమాని దేవతలకు ప్రభువు దొర వాయుదేవులు వారు. ఎందుకంటే ఆయన ఈ మొత్తాన్ని శరీరాన్ని కదిలించేటువంటి వాడు కాబట్టి ఆయన ప్రభువు. అలాగే మారుతన మూరనయ్య అవతారనే. మారుతన అంటే వాయుదేవుల వారి యొక్క మూడవ మూరనయ్య అంటే మూడవ అవతారము మధ్వాచార్యుల వారు. మారుతన అంటే వాయుదేవుల వారి, మూరనయ్య అంటే మూడవ అవతారనే, అవతారములో అవతరించినటువంటి వాడు మధ్వాచార్యుల వారు. ఆరైదు మేలెరడు, ఆరైదులు 30, మేలే ಎರಡು పైన 2 అంటే దేవతలలో నారాయణమూర్తి, మహాలక్ష్మి, తర్వాత బ్రహ్మదేవుడు, వాయుదేవుడు, వీళ్ళకి మాత్రమే 32 లక్షణాలు ఉన్నటువంటి దేవతలు వీళ్ళే. కాబట్టి సంపూర్ణమైనటువంటి 32 లక్షణాలు కలిగినటువంటి దేవత బ్రహ్మదేవుడు, వాయుదేవుడు. అందుకనే ఎక్కువ చోట్ల వాయుదేవుల వారి విగ్రహాలు హైవేలో అంతా ప్రతిష్ఠిస్తుంటారు కదా. ఎక్కువ చోట్ల మనం చూస్తే 32 అడుగులతో నిర్మిస్తూ ఉంటారు. మనకు హరిద్వార్లో కూడా పరిమారు స్వాముల వారు ఆంజనేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ గావించారు. అది కూడా 32 అడుగుల విగ్రహం. ఎందుకు 32 అడుగులతో నిర్మిస్తారంటే వాయుదేవుల వారి యొక్క శరీరంలో అది 32 గుణములు కలిగినటువంటి మూర్తి వాయుదేవుల వారు. అందుకని ఆయన శరీరం 32 గుణములతో ఉంటుందని శాస్త్రం. కాబట్టి ఆరైదు మేలెరడు, ఆరైదులు 30, మేలే ಎರಡು అంటే పైన 2 అంటే 32 అధిక లక్షణ ఉల్ల అద్భుతమైనటువంటి గొప్ప లక్షణాలు. అధిక లక్షణం అంటే ఉత్తమమైనటువంటి లక్షణములు కలిగినటువంటి దేవత. మూరుతియొಳುపుతిహ మునివరేణ్య. ఆ రీతిగా వాయుదేవుల వారి మూడవ అవతారం నుండి మధ్వాచార్యుల వారు ఆయనలో 32 అద్భుతమైనటువంటి సుగుణములు ఉన్నటువంటి మునీశ్వరుడు మధ్వాచార్యులు వారు. తర్వాత మూడవ చరణం. ఆరారు ఆరార్లు ఆరార్లు 36, మేలే ಒಂದು పైన ఒకటి, అంటే ఆరార్లు 36 ప్లస్ 1 ఇది కూడా 37. ఆరారు అంటే ఆరార్లు 36, మేలే అంటే పైన ಒಂದು అంటే ఒకటి అంటే 37. మధ్వాచార్యుల వారు రచించినటువంటి గ్రంథాలు 37 గ్రంథాలు. కాబట్టి అది ఇలా చెప్తున్నారు. ఆరారు మేలొందు అధిక లెక్కద గ్రంథ. ఆ విధంగా 37 గ్రంథాలు రచించినటువంటి మధ్వాచార్యుల వారు. ఆరారు మేలొందు అధిక లెక్కద గ్రంథ సారవను రచిసి, అంటే గ్రంథములను సారముతో ఊరికి ఏదో రాయటం కాదు, దాని వేదాంత సారమంతా కూడా జొప్పించి రచించినటువంటి మహానుభావుడు. సారవను రచిసి సజ్జనునిగిత్తు, సజ్జనులకు, భక్తులకు, ఇష్టమైనటువంటి వాళ్ళకి, ముఖ్యమైనటువంటి వాళ్ళకి, సజ్జనులైనటువంటి భక్తాగ్రగణ్యులకు ఇచ్చి, ఇత్తు ఇచ్చి పారమార్థిక భేద పంచమం స్థాపించిదే. పారమార్థిక విషయము అంటే పరతత్వం గురించి చెప్పేటువంటి విషయం. లోకంలో ముఖ్యంగా ప్రపంచంలో మూడే మూడు వస్తువులు ఉన్నాయి. అవి ఏమిటది? భగవంతుడు, జీవుడు, అలాగే జడ పదార్థం. లోకంలో మొత్తం ఉన్న పదార్థములు మూడే. ఒకటి భగవంతుడు, రెండవది జీవుడు, మూడవది జడ పదార్థం. ఈ మూడిట్లో 5 భేదాలు ఉన్నాయి, మనం అనేకసార్లు చెప్పుకున్నాం. కాబట్టి ఆ రీతిగా అందుకనే దీన్ని ప్రపంచము అంటారు. అంటే 5 భేదములు కలిగినటువంటిది కాబట్టి దీనికి ప్రపంచమని పేరు. పారమార్థిక భేద పంచమం స్థాపించిదే, కాబట్టి పంచభేదములు కలిగినటువంటిది లోకం అని లోకానికి చూపించినటువంటి వారు మధ్వాచార్యుల వారు. కొందరు ఈ లోకం ఇది మాయ అంటారు. అంటే అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మను, లోకం మిథ్య అంటారు. కాబట్టి ఆ విధంగా కాదు, ఇది సత్యమైనటువంటి లోకం అని చెప్పి లోకానికి సత్యమైనటువంటి భావనను చూపించినటువంటి, నిరూపించినటువంటి వారు మధ్వాచార్యుల వారు. ఉదార శ్రీకృష్ణన, ఉదారుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దాసరులు, దాసులలో దొరలాంటి వాడు వాయుదేవులు వారు. లోకంలో అందరూ భగవంతుడికి దాసులే, కానీ ఈ దాసులలో శ్రేష్ఠుడు, దొర, గొప్పవాడు వాయుదేవులు వారు. హరే శ్రీనివాస.